పని చేసి చేసి రాత్రనగా ఎండనగా పనిచేసి ఈరోజు అందరూ పెద్దలు కూర్చున్నారు. వాళ్ళు ఎన్టీ రామారావు గారితో పనిచేసిన వాళ్ళు. ముఖ్యంగా మా నాన్నగారు, మేము పుట్టినప్పటి నుంచి నాన్న ఎవరికైనా పిల్లలకు కథలు చెప్పాలి అని చూస్తారు, కానీ నాన్నగారు ఒక కథ కానీ ఎవరైనా గురించి, పెద్ద మనుషుల గురించి, గొప్ప వ్యక్తుల గురించి చెప్పాలి అనుకుంటే ఎన్టీ రామారావు గారి గురించి చెప్పేవాళ్ళు మాకు. అట్లా రాజకీయం అంటే ఇది ఇలా ఉండాలి రాజకీయ నాయకులు, లేదంటే అసెంబ్లీలో ఎవరైనా మాట్లాడుతుంటే ఇలా మాట్లాడాలి అని అనుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు ఈ 5 సంవత్సరాల కాలంలో అసలు అప్పుడు రాజకీయం నాన్న చెప్పిన కథలల్లో లేకపోతే నాన్న చెప్పిన రాజకీయముకి ఇప్పుడు రాజకీయానికి చాలా తేడా ఉంది. మాటల్లో కానీ వ్యవహారాల్లో కానీ లేకపోతే మన ఊర్లో ఉన్న ప్రజలు వాళ్ళ తీరు కానీ చాలా మార్పులు వచ్చాయి. నాకు ఆనాడు నాన్న చెప్పేవారు, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అసలు ఆయన జీతం మామూలుగా ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ముఖ్యమంత్రులకు జీతం ఉంటుంది, కానీ ఆయన నాకు జీతం, నాకు వచ్చే డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి ప్రజలకు ఇవ్వండి అని చెప్పారు. లేదు మేము ఒప్పుకోము, మీరు తీసుకోవాల్సింది అంటే ఒక్క రూపాయి, ఒకటే ఒక రూపాయి తీసుకునేవారు. ఆయన రాజకీయంలో ఉన్నంతకాలం ఒకటే ఒక రూపాయి అంట. ఇప్పుడు ఎవరైనా ఉన్నారా అలాంటి రాజకీయ నాయకులు? సీఎం అంటే కాన్వాయ్ కార్లు, పెద్ద పెద్ద కార్లు అని ఇచ్చేవారు. కానీ ఆయన నాకు ఏ కారు వద్దు, నాకు అంబాసిడర్ కారు నాది ఉంది చాలు, నాకు అబిడ్స్ ఇల్లు ఉంది చాలు, నాకు ఇంకా ఏ ఇల్లు వద్దు, ఏ కారు వద్దు అని అన్నారంట. అట్లాగే మనకు ఏదైనా నిధులు తక్కువైనా కూడా ఆయన నాకు నాన్న వీడియోలు చూపించాడు. అప్పట్లో ఏదో క్యాసెట్ పెట్టి, పెద్ద క్యాసెట్ పెట్టి వీడియో చూపించినారు. ఆయన జోల కట్టి అందరినీ అడుక్కున్నాడు. అవునా, గుర్తుందా మీకు? నాకైతే గుర్తుంది. జోల కట్టి ఇట్లా పట్టుకొని డబ్బులు 10 రూపాయలు, 1 రూపాయి, 2 రూపాయలు కాయిన్స్ కూడా వేశారు. అంత గొప్ప వ్యక్తి ఇప్పుడు ఎవరైనా ఉన్నారా రాజకీయ నాయకుల్లో? 65 కాదన్నా, నాకు తెలిసి ఇంకా తర్వాతే ఉంటది.
అట్లాంటి వ్యక్తి అతను. మరి ఇప్పుడు కూడా ఆయన మన గుండెల్లో ఉన్నారు నందమూరి తారక రామారావు గారు అంటే ఆయన మరి దేవుడితో సమానం నాకు. మాలాంటి చిన్న, ఇప్పుడు మేము చిన్న వయసు ఉన్న వాళ్ళము, మాకు అతను నిజంగా ఒక గాడ్ ఫాదర్ లానే. ఎందుకంటే ఆనాడు దేశంలో ఎక్కడ సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు. మరి ఎన్టీ రామారావు గారు ఆనాడు 2 రూపాయలు బియ్యం తీసుకొచ్చారు. అట్లాగే పెన్షన్ 30 రూపాయలు, ఆనాడు 30 రూపాయలు పెన్షన్ ఇంట్రడ్యూస్ చేశారు, ఫస్ట్ టైం పెన్షన్ కూడా. అట్లాగే ఎస్సీ కాలనీలు, ఎస్టీ కాలనీలు అప్పటికి లేవు, కానీ ఆనాడు ఆయన ఇంట్రడ్యూస్ చేశారు. ఈరోజు రాయలసీమకు సాగునీరు ఉంది అంటే అది కేవలం ఎన్టీ రామారావు గారి వల్లే. గాలేరు.